అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఒకవేళ వీడియో కింద మీరు ఏదైనా కామెంట్ చేయదలుచుకుంటే దీనిలో ఏమేమి మార్పులు చేసుకోవాలి చెప్పే విధానంలో ఇవన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతుందా లేదా ఇవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాన్ని బట్టి మరలా చెప్పే విధానంలో కొన్ని మార్పులు చేసుకుంటాను. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఆర్బీఐ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా, నేటితో ముగియనున్న ప్రస్తుత గవర్నర్ శక్తికాంత దాస్ పదవీకాలం. రిజర్వ్ బ్యాంక్ ఉంది కదండి, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా శక్తికాంత దాస్ పదవీకాలం ఈ రోజుతోటి అయిపోతుందంట. రేపటి నుంచి కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా పరిస్థితి. బాబోయ్ బియ్యం దందా. తాజాగా విశాఖలో రేషన్ బస్తాల గుర్తింపు అక్రమాలను నడిపిస్తోంది వైకాపా హయాంలోని వారే. నేతలు, అధికారులకు నెలవారీ మామూళ్లు, మాఫియా అడుగులకు మడుగులొత్తుతున్న పోలీసు, రెవెన్యూ సిబ్బంది. కేసులన్నీ సిట్ పరిధిలోకి తెస్తేనే లక్ష్య సిద్ధి. కంటైనర్లో నాలుగు వందల ఎనభై మూడు టన్నుల రేషన్ బియ్యం పట్టివేత అంటుంది. అది విశాఖలో మంత్రి మనోహర్ ఆకస్మిక తనిఖీ. అది పన్నెండో పేజీలో వార్త. ఏపీ నుంచి అక్రమంగా రేషన్ బియ్యం తరలింపు, భద్రాచలంలో రెండు వందల ఎనభై ఐదు క్వింటాళ్ల పట్టివేత, లారీ సహా బియ్యం స్వాధీనం. ఈ రకంగా బియ్యం అయితే, రేషన్ బియ్యం అయితే ఆ దందా కొనసాగుతూనే ఉంది. రేషన్ బియ్యం అక్రమ రవాణాను వ్యవస్థీకృత నేరంగా పరిగణిస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తున్న రాష్ట్రమంతా వేళ్ళు వేళ్ళూసుకున్న మాఫియా ఖాతరు చేయడం లేదు. ఇప్పటికీ వేలల్లో బియ్యం బస్తాలు అక్రమంగా తరలిస్తూ మిల్లుల్లో నిల్వ చేస్తోంది. ఇతర రాష్ట్రాలు, విదేశాలకు ఎగుమతి చేస్తోంది. గత ప్రభుత్వంలో గ్రీన్ ఛానల్ పేరుతో పాతుకుపోయిన వైకాపా నేతలే ఇప్పుడు మాఫియాను ముందుండి నడిపిస్తున్నారు. నెలవారీ పలకరింపులతో పోలీసు, రెవెన్యూ యంత్రాంగం సహా ప్రజాప్రతినిధులు వారికే జీ హుజూర్ అంటున్నారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరులో డిసెంబర్ ఐదున పదిహేను వందల బస్తాల రేషన్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గతంలో ఇదే మిల్లులో నాలుగు సార్లు ఆరు వేల బస్తాలకు పైగా రేషన్ బియ్యం దొరికాయి. చూడండి, ఇంకా చెప్పాను కదా, ఆ కుర్చీలో ఉన్నటువంటి నాయకుడు మంచివాడైతే సరిపోదు, అతనితో పనిచేసే వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ కూడా మంచిగా ఉండాలి. పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ ఎక్కడైనా మారాలి. కానీ మారకుండా అదే పాత పద్ధతిలో ఏదైతే వైఎస్ఆర్సీపీ అలవాటు చేసిందో అదే పద్ధతిలో ఉంటే మాత్రం నిజంగా రాష్ట్రంలో ఇంతకన్నా దౌర్భాగ్యం ఉండదన్నమాట.
త్వరలో రాష్ట్ర కేబినెట్లోకి నాగబాబు ప్రకటించిన తెదేపా అధినేత చంద్రబాబు. రాజ్యసభ అభ్యర్థుల పేర్లు ఖరారు అభ్యర్థుల ఖరారు. తెదేపా నుంచి బీద మస్తాన్రావు, సానా సతీష్, భాజపా నుంచి ఆర్ కృష్ణయ్య. జనసేన ప్రధాన కార్యదర్శి కె నాగబాబును రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం వెల్లడించారు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి మేరకు ఆయన సోదరుడు నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. ఆయనను మొదట మంత్రివర్గంలోకి తీసుకుని ఆ తర్వాత ఎమ్మెల్సీని చేస్తారా లేక ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత కేబినెట్లోకి తీసుకుంటారా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో ఒక స్థానం ఖాళీగా ఉంది. దాన్ని నాగబాబుతో భర్తీ చేయనున్నారు. రాష్ట్రం నుంచి ఖాళీ అయిన మూడు రాజ్యసభ స్థానాలకు అధికార కూటమి అభ్యర్థులు ఖరారయ్యారు. తెదేపా నుంచి బీద మస్తాన్రావు, సానా సతీష్ బాబు, భాజపా నుంచి ఆర్ కృష్ణయ్యలను రాజ్యసభ అభ్యర్థులుగా ఎంపిక చేసినట్లు చంద్రబాబు ప్రకటించారు. ఇదండి పవన్ కళ్యాణ్ అభ్యర్థన మేరకు చంద్రబాబు నాయుడు గారు నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకుంటున్నారన్నమాట. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గోపీమూర్తి. మొన్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓట్లు జరిగాయి కదండి, దానిలో గెలిచినాడు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకి ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గోపీమూర్తి ఎన్నికయ్యాడు. మూడు వేల తొమ్మిది వందల ఆరు ఓట్ల ఆధిక్యంతో విజయం అంట. తొలి ప్రాధాన్య ఓట్లతోనే తేలిన ఉప ఎన్నిక ఫలితం. రాష్ట్రంలో ఎల్జీ నూతన యూనిట్, ఐదు వేల ఒక్క కోట్ల పెట్టుబడులు.
లోపల బయట తిరిగి వచ్చి ఇప్పుడు అడుగుతున్నాయి కళ్ళు బయట.
దక్షిణ కొరియాకి చెందిన దిగ్గజ సంస్థ ఎల్జీ ఎలక్ట్రానిక్స్ రాష్ట్రంలో తయారీ యూనిట్ను ఏర్పాటు చేస్తున్నట్లు ఓ ప్రకటనలో తెలిపింది. భారత్లో ఎల్జీ ఉత్పత్తులకు ఉన్న డిమాండ్ మేరకు కొత్త యూనిట్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు వివరించింది. స్థానిక మార్కెట్లో ముడి సరుకుల ధరలు పెరుగుతున్నాయని, ఇక్కడ యూనిట్ను ఏర్పాటు చేయడం వల్ల తమ ఉత్పత్తులను తక్కువ ధరకు అందించే వెసులుబాటు కలుగుతుందని సంస్థ పేర్కొంది. మంచిదే కదా. లోపల పేజీలో వార్తలు ఏంటంటే, జమిలి ఎన్నికల బిల్లు ఈ సమావేశాల్లోని ఏకాభిప్రాయానికి కేంద్రం కసరత్తు. ధన్ఖడ్పై విపక్షం అభిశ అభిశంసన. నోటీస్ ఇచ్చేందుకు సమాయత్తం. రాజ్యసభ చైర్మన్ను తొలగించాలని డిమాండ్. పవన్ను చంపేస్తానని బెదిరింపులు. ఉప ముఖ్యమంత్రి పేషీకి కాల్స్, సందేశాలు. ఫోన్ నెంబరు మల్లికార్జునరావు పేరుతో ఉన్నట్లు గుర్తింపు. దేవుడి భూమిలో కువార్జీ దా దోపిడీ, దర్జాగా అక్రమ తవ్వకాలతో కోట్ల రూపాయల దోపిడీ. ఇప్పటికీ ఎవరైనా చర్యలు లేవు. ఇంటర్ విద్యార్థిని సజీవ దహనం. అదే గదిలో ఉన్న యువకుడికి తీవ్ర గాయాలు. మిస్టరీగా అగ్ని ప్రమాద ఘటన. ఇవన్నీ లోపల పేజీల వార్తలు ఇప్పుడు చదివినవన్నీ.
ఇంటర్ విద్యార్థిని సజీవ దహనం అంటండి. నంద్యాల జిల్లా నందికొట్కూరులో సోమవారం తెల్లవారుజామున ఇంటర్ విద్యార్థిని సజీవ దహనమైన ఘటన సంచలనం సృష్టించింది. ఆ సమయంలో ఆమె గదిలోనే ఉన్న యువకుడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు. పోలీసులు, కుటుంబ సభ్యుల కథనం మేరకు కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం రామల్లకోటకు చెందిన ఇంజమూర్తి రామకృష్ణ, లక్ష్మీ దంపతులకు లహరి ఏకైక కుమార్తె. లహరి మూడేళ్ల వయసులో ఉన్నప్పుడే తండ్రి రామకృష్ణ ఆత్మహత్య చేసుకోగా లక్ష్మీ కుమార్తె బాగోగులు చూసుకుంటున్నారు. తమ స్వగ్రామంలో ఇంటర్మీడియట్ కోర్సు లేకపోవడంతో కుమార్తెను నందికొట్కూరులోని తమ తల్లిదండ్రుల సావిత్రమ్మ, మాధవయ్యల ఇంట్లో ఉంచి చదివిస్తున్నారు. లహరికి వెల్దుర్తి మండలం యువకుడితో పూర్వపరిచయం ఉంది. పదో తరగతిలో చదువు మానేసిన ఆ యువకుడు రెండు నెలల కిందట లహరి కోసం నందికొట్కూరులోని వారింటికి వచ్చాడు. ఆమెతో చాలాసేపు మాట్లాడాడు. ఈ విషయం తెలిసిన బాలిక తాతయ్య, అమ్మమ్మలు ఆ యువకుడిని హెచ్చరించారు. తాను లహరి కంటే ఏడాది సీనియర్నని, తాము స్నేహితులు మాత్రమేనని రాఘవేంద్ర వారికి చెప్పి వెళ్ళిపోయాడు. చాలా దారుణం అండి. త్వరలో రాష్ట్ర క్యాబినెట్లోకి నాగబాబు, ఇది ఆల్రెడీ చూసాము. భాజపా అప్పగించిన కర్తవ్యాన్ని నెరవేరుస్తా, ఆర్ కృష్ణయ్య. రాయితీ రుణాల్లో లబ్ధిదారుల వాటా మినహాయింపు. యూనిట్ వ్యయంలో యాభై శాతం రాయితీ, మిగతా యాభై శాతం బ్యాంకు రుణం. బీసీ, ఈడబ్ల్యూసీ కార్పొరేషన్ల రుణాల మంజూరులో అమలుకు ప్రతిపాదనలు. ఐదు కిలోల ఐఈడీ గుర్తింపు, ఉద్యోగులకు పాత బకాయిలు చెల్లించాల్సి ఫార్మా కంపెనీల్లో భద్రతా చర్యలపై విచారణ జరిపించాలి. ఇవి లోపల పేజీలో వార్తలు. రెండో పేజీలో, మూడో పేజీలో చూద్దాం. డీజీపీల నియామకాల్లో ఉల్లంఘనలపై స్పందించండి. ఏపీ, తెలంగాణ సహా ఆరు రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశాలు.
एक बात रखना चाहूँगा जो कि हो सकता है
ఉపాధి నిధుల స్వాహాపై తొలిసారి పోలీస్ కేసు. నెల్లూరు జిల్లాలో యాభై లక్షలకు పైగా కొట్టేసిన ఎనిమిది మంది సిబ్బంది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు కలవాయి ఎండీ ఎంపీడీఓకు అనుమతి.
सूरज सुबह जब है तो आप देखते हैं।
ఇవండి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షి పేపర్లో ఏమొచ్చినాయో చూద్దాం ఒకసారి. ఆర్బీఐ కొత్త గవర్నర్ సంజయ్ మల్హోత్రా గురించి రాశారు. అండ్ ఈనాడు ఆంధ్రజ్యోతిపై వంద కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా ఢిల్లీ హైకోర్టులో వేశారంటండి.
रहता है
సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై ఆ మీడియాలో వాస్ వాస్తవాల వక్రీకరణ. నాపై ప్రచురించిన ప్రసారం చేసిన కథనాలను తొలగించేలా వాటిని ఆదేశించండి.
सिस्टम के साथ जो चीज़
బేషరతుగా క్షమాపణలు చెప్పి ప్రముఖంగా ప్రచురించేలా ఆదేశాలు ఇవ్వండి. ఢిల్లీ హైకోర్టును అభ్యర్థించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
जाती है, देखिए वो बोलते हैं जैसे
జగన్ దాఖలు చేసిన పరువు నష్టం దావాపై స్పందించిన ఢిల్లీ హైకోర్టు.
ऑप्शन भी बोल
ఈనాడు ఆంధ్రజ్యోతికి సమన్లు, ఆ కథనాలు పోస్టులు తొలగించే వ్యవహారంలో నోటీసులు. ఈ ఉత్తర్వుల తర్వాత ఏ కథనాలు ప్రచురించినా తెలిసే ప్రచురించినట్లు భావిస్తామన్న కోర్టు. తదుపరి విచారణ ఈ నెల పదహారుకి వాయిదా. అది కేంద్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య కుదిరిన ఒప్పందం.
तो यहाँ पे बस मीटिंग
సెకీ నుంచి అత్యంత చౌకగా యూనిట్ రెండు రూపాయల నలభై తొమ్మిదికే సౌర విద్యుత్ కొనుగోలుకు ఒప్పందం.
जो बताई जाती है
ప్రత్యేక ప్రోత్సాహం కింద ఇరవై ఐదేళ్ల పాటు అంతర్రాష్ట్ర పంపిణీ ఛార్జీల నుంచి సెకీ మినహాయింపు. మొత్తానికి ఆంధ్రజ్యోతి ఈనాడు పైన పరువు నష్టం దావా వేశారంటండి. చూడాలి అందులో ఆంధ్రజ్యోతి వాళ్ళు ఈనాడు వాళ్ళు ఏ రకమైనటువంటి సాక్ష్యాధారాలను ప్రవేశపెడతారు, దానికి సంబంధించి కథనాలని కోర్టు నమ్ముతుందా లేదా అనేది కూడా చూద్దాం.
कितना कम है। देखिए मैंने अभी तक तो मीटिंग में जब
అర్ధనగ్నంగా సెల్లో ఉంచి బూతులు తిట్టి వేధించారు. జాతీయ ఎస్టీ ఎస్సీ కమిషన్ ఎదుట పులిసాగర్ ఆవేదన.
बस
న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీసీ ఎంపీలతో కలిసి ఫిర్యాదు. రాష్ట్రంలో పర్యటించి విచారణ చేపడతామన్న ఎస్సీ కమిషన్.
बोलने मेरे यानी कि सिस्टम पे जूम पर बोल भी नहीं पाता था।
సానా బీద పేర్లు ఖరారు.
यहाँ पे इतना
టీడీపీ రాష్ట్ర రాజ్యసభ అభ్యర్థులుగా ఎంపిక చేసిన చంద్రబాబు.
मौका मिला
ఓకే, ఇది ఆల్రెడీ చూసిందే. ప్రేమోన్మాది ఘాతుకం.
भी
ఇంటర్మీడియట్ విద్యార్థిని దారుణ హత్య. బాలికపై పెట్రోల్ పోసి నిప్పంటించిన కిరాతకుడు.
सीखने के लिए बहुत
మనోజ్ ఆధీనంలోకి మంచు టౌన్. బౌన్సర్ల సాయంతో జల్పల్లిలోని ఫామ్ హౌస్ స్వాధీనం. మధ్యాహ్నం సోదరుడితో మంచు లక్ష్మి చర్చలు.
बनना के लिए
రాత్రి పహడీ ఫరీఫ్ షరీఫ్ పోలీస్ స్టేషన్కు వెళ్లిన మనోజ్ తనకు తన భార్యకు పిల్లలకు ముప్పు ఉందని ఫిర్యాదు. మోహన్ బాబుపై మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు యాభై ఒకటి, నూట పదిహేను సెక్షన్ల కింద కేసు నమోదు. కొద్దిసేపటికే మనోజ్ మౌనికపై వాట్సాప్ ద్వారా మోహన్ బాబు ఫిర్యాదు.
सर अच्छा लगता
తన భద్రతా ఆస్తుల విషయంలో భయపడుతున్నాడని వెల్లడి. అవన్నీ తప్పుడు నిరాధార ఆరోపణలు. ఎక్స్లో మనోజ్ ట్వీట్.
सोचा कि यहाँ पर लोग आए ना तो कम से कम वो भी अपने एक एनर्जेटिक रूप में अपने आप को स्पीच है वो देखते हैं, उसको सिखाते भी है और उनको भी अच्छा लगता है। दोस्तों यहाँ पे जो लोग हैं
రిజిస్టర్డ్ సేల్ డీడ్ల రద్దు చెల్లదు. కీలక తీర్పు వెలువరించిన హైకోర్టు. డీడ్ల రద్దుకు ముందు నోటీసులు తప్పనిసరి. బాధితుల వాదనలు వినితీరాలన్న న్యాయమూర్తి. సేల్ డీడ్లు ఉంటాయి కదండి, వాటిపైన ఇంగ్లీషే నెంబర్ వన్. ఓకే, ఈనాడు ఆంధ్రజ్యోతిపై పరువు నష్టం అంట. టీడీపీ నేత దారుణం, బీర్ బాటిల్తో వీఆర్ఓపై దాడి. రెండు కార్పొరేషన్లకు ఈడీల నియామకం. చంద్రబాబుకు క్లీన్ చిట్ ఎలా ఇస్తారు? స్కిల్ కేసులో దర్యాప్తు సంస్థల న్యాయబద్ధతపై ఇది సందేహాలను రేకెత్తిస్తోంది. లోక్సభలో చర్చకు వాయిదా, తీర్మానం నోటీసు ఇచ్చిన కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాకూర్. ఆ స్కిల్ కేసుకు క్లీన్ చిట్ ఎలా ఇస్తారు అన్నదానిపై వీళ్ళు మాట్లాడుతున్నారు. బిగ్ బాస్ షోపై పిల్ కొట్టివేత, రియాలిటీ షో నిలుపుదలకు నిరాకరించిన హైకోర్టు ధర్మాసనం. అశ్లీలత, అసభ్యత, అనైతికత, ఐనై అనైతిక హింసాత్మక చర్యల ద్వారా యువతను పెడదోవ పట్టిస్తున్న బిగ్ బాస్ రియాలిటీ షో ప్రసారాన్ని నిలుపుదల చేయాలంటూ దాఖలైన వ్యాజ్యను ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను హైకోర్టు కొట్టేసింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి ధర్మాసనం ఇటీవల తీర్పు వెలువరించింది. బిగ్ బాస్ రియాలిటీ షో నిలుపుదలకు నిరాకరించింది. బిగ్ బాస్ షో అసభ్య అసభ్యంగా ఉందంటూ ఏవో కొన్ని ఫోటోలను మా ముందుంచి వాటి ఆధారంగా ఆ షోను ఆపేయాలంటే అది సాధ్యం కాదని ధర్మాసనం తేల్చి చెప్పింది. పిటిషనర్కు ఏవైతే అసభ్యంగా, అశ్లీలంగా అనిపించాయో అవి మెజారిటీ ప్రజలకు అసభ్యం కాకపోవచ్చునంది. రైట్, నిజమే కదా. రాఘవరెడ్డిని విచారించిన Pulivendula D S P. Kadapa M P Y S Avinash Reddy P A Bandi Raghava Reddy సోమవారం ఉదయం వైఎస్ఆర్ జిల్లా కేంద్రం కడపలోని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు వచ్చాడు. విచారించారంట. జత్వానీ కేసులో విజయసాగర్కు బెయిల్ బెయిల్ ఇవ్వొద్దన్న సిఐడి, జత్వానీ వాదనను తోసిపుచ్చిన హైకోర్టు. ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీద్దాం. మీరు కూడా నిలదీసే వాళ్ళు అయ్యారంట్రా. ధాన్యం సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోనే నగదు జమ చేస్తున్నాం. ఉపాధ్యాయుల ఎమ్మెల్సీగా బొర్రా ఎన్నిక. ఏపీలో ఫోర్ ట్వంటీ సెవెన్ ఉద్యమం ఉద్యమం ఉద్యమ్ సఖి లబ్ధిదారులంట.
కొనసాగుతున్న అల్పపీడనం. నెట్వర్క్ ఏంటో స్లో. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో చూద్దాం ఒకసారి. ఒకవేళ వంద కోట్లకు సంబంధించినటువంటి పరువు నష్టం దావాకు సంబంధించినటువంటి ఫిర్యాదు ఇందులో ఏమన్నా రాశారేమో చూద్దాం. అంటే ఈనాడులో దాని గురించి ఏం ప్రస్తావించలేదు. ఎల్ఐసి బీమా సఖీ యోజన మహిళల కోసం కొత్త పథకం అంట. క్యాబినెట్లోకి నాగబాబు, పెద్దల సభకు ఆ ముగ్గురే. ఓకే. ఆంధ్ర టు ఆఫ్రికా, ఇక్కడ ఉచితం అక్కడ కిలో నూట యాభై రూపాయలు. రేషన్ బియ్యం అక్రమ రవాణా అంతా వ్యవస్థీకృతంగా సాగింది. ఎండియు ఆపరేటర్లు రేషన్ కార్డుదారుల నుంచి కిలో పన్నెండు రూపాయల నుంచి పదిహేను కొనుగోలు చేశారు. అదే బియ్యాన్ని ఐదారు రూపాయల లాభానికి మండలం, జిల్లా స్థాయి కొనుగోలుదారులకు విక్రయించారు. ఆ తర్వాత ఎగుమతిదారులు రంగంలోకి దిగారు. కిలో బియ్యం రెండు ఇరవై ఆరు రూపాయలు కొని మిల్లుల్లో పాలిష్ చేసి నలభై ఐదు నుంచి యాభై రూపాయలకి ఆఫ్రికాకు తరలిస్తారు. ఇలా చేతులు మారుతూ వెళ్లిన ఉచిత బియ్యం ఆఫ్రికాకు చేరేసరికి నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అవుతుంది. మంచు ఇంట్లో మంటలు. పదిహేడు ఏళ్ల బాలికపై ఉన్మాది ఘాతుకం. అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడి దారుణం. సజీవ దహనమైన యువతి, మంటల్లో గాయపడిన యువకుడు. ఇలాంటివన్నీ మళ్ళీ వాడిని కూడా తగలబెట్టాలి నిజంగా మాట్లాడితే. మీరు మా దేశాన్ని కబ్జా చేస్తుంటే లాలీపాప్ తింటూ కూర్చుంటామా? బంగ్లాదేశ్ నాయకుల వ్యాఖ్యలపై మమతా ఆగ్రహం. కోటి సభ్యత్వాల లక్ష్యం దిశగా ఇప్పటికే అరవై లక్షలు పూర్తి చేసిన టీడీపీ ఈ నెల ఇరవై ఆరు నాటికి లక్ష్యం పూర్తి చేసే యోచన. టీడీపీ సభ్యత్వాల నమోదు జరుగుతుంది కదండి, దానిలో కోటి సభ్యత్వాల లక్ష్యం అంట. ఇప్పటికే అరవై లక్షలు అయినాయి అంట అండి. రీల్స్ తీసేవారిపై నిఘా, తిరుమల ఆలయం ముందు తనిఖీలు, ఆంధ్రజ్యోతి ఎఫెక్ట్. ఆలయం నుంచి భక్తులను విచారిస్తున్న విజిలెన్స్ సిబ్బంది.
ఉపాధి అవినీతిపై అంకుశం. మొదటిసారిగా ఎనిమిది మందిపై ఎఫ్ఐఆర్. ఇప్పటికే ఐదుగురు ఉద్యోగుల సస్పెన్షన్. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జరిగిన అక్రమాలపై చర్యలు. ఉపాధి పనులు ఉంటాయి కదండి, దానిలో కూడా అవినీతి చేస్తున్నారంట. దానికి సంబంధించినటువంటి ఒక ఎనిమిది మందిని అరెస్ట్ చేశారంట. మూడు వేల కోట్లతో ధాన్యం కొలుగో కొనుగోలు. బా. సభా సంఘం ప్రశ్నలకు విశాఖ డైరీ ఎండీ మౌనం. గత ప్రభుత్వ హయాంలో అధికార పార్టీకి నిధుల మళ్లింపుపై తెలియదంటూ సమాధానం. హైదరాబాద్ యూనిట్పై అస్పష్టత. డైరీ డాక్యుమెంటరీ డాక్యుమెంట్లన్నీ సమర్పించాలని కలెక్టర్ ఆదేశం. భద్రతా సిబ్బంది స్వాధీనం చేసుకున్న వైసీపీ నేతల ఫోటోలతో ఉన్న బ్యాగు, నిషేధిత పొగాకు ఉత్తర్వులు. అపచారం కదా అమర్. పాదయాత్రగా తిరుమలకు వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి బృందంతో పాటు పొగాకు ఉత్తర్వులు ఉత్పత్తులు తిరుమలకు. వైసీపీ నేతల ఫోటోలు ఉన్న బ్యాగులతో రాక గోగర్భం డ్యాం వద్ద విజిలెన్స్ సిబ్బంది స్వాధీనం. అనంతలో నలభై నాలుగు లక్షల రూపాయల గోవా మద్యం పట్టివేత అంట. గంజాయి విక్రయ ముఠా అరెస్ట్. ఇవండి మూడు పత్రికల్లో అంటే మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.